Hello everyone, welcome to madeena Talks. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా చాలా బాగున్నాను. కోసం ఈరోజు వీడియోలో నేను దూడలను తీసుకోకుండా పాలిచ్చే ఆవులను మాత్రమే ఎందుకు తీసుకున్నాను, ఒకవేళ దూడల్ని కనుక పెంచి పోషిస్తే అందులో ఉండే లాభాలేంటి, అందులో ఉండే నష్టాలేంటి, ఇవి రెండు కూడా మీతో షేర్ చేస్తాను. కాబట్టి మీకు అవన్నీ వింటే కనుక మీరు ఒకవేళ చెయ్యాలి అనుకుంటే ఆ పాలిచ్చే పశువులను పెంచుకోవడం మేలా, లేకపోతే దూడల్ని పెంచి పాలిచ్చే పశువులుగా మార్చడం అనేది మేలా, ఏది మేలు అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. కాబట్టి వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ దూడల్ని కనుక పెంచాలి అనుకుంటే అది ఈజీ వే అనమాట. సో ఎందుకంటే కనుక అందులో దానా యొక్క ఖర్చు అనేది పెద్దగా ఉండదన్నమాట. సో దానా రేట్లు కనుక చూసుకున్నట్టయితే ఈ మధ్యకాలంలో ఎక్కువగా పెరిగిపోయాయి. సో దూడలకి మనం పెద్దగా దానా పెట్టాల్సిన అవసరం ఉండదన్నమాట. ఒక రోజుకి 1 కిలో లేదా 1.5 కిలో ఇస్తే సరిపోతుందన్నమాట. కానీ ఆవులకైతే అలా కాదు, 3-4 కిలోలు పెట్టాల్సి వస్తుందన్నమాట, ఓకేనా? సో ఇది ఒక విషయం అనమాట. సో దూడల్ని పెంచడం ఈజీ, ఎందుకంటే దానా పరంగా ఈజీ. అలాగే బయటకెళ్ళి మేపుకోవటం, ఈ విధంగా మేపటం అనేది కూడా చాలా ఈజీ అనమాట. సో ఎక్కడ మేపినా ఎక్కడ తోలినా కూడా అవి ఈజీగా మేయగలుగుతాయి. వాటికి చిన్న కడుపు ఉంటుంది కాబట్టి కొంచెం గడ్డి అయితే సరిపోతుంది, ఈజీగా మనం పెంచుకోవచ్చు అనమాట. నెక్స్ట్ అలాగే ఏంటంటే వీటి యొక్క కాస్ట్ అనేది కూడా చాలా తక్కువలో ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్కి ఒక దూడని తీసుకుంటే కనుక అది 5,000 నుంచి 10,000 లోపలే వచ్చేస్తుంది అనమాట. సో అది పాలిచ్చే పశువుగా మారటానికి 2.5 సంవత్సరం, అఫ్కోర్స్ 3 సంవత్సరాల వరకు పడుతుందనమాట. ఇంచుమించు 3 సంవత్సరాలు అనుకోండి. అది చుడికి వచ్చి చుడి నిలబడి ఈనే టైం వచ్చేసరికి 3 సంవత్సరాలు పడుతుందనమాట. సో 5,000 లేదా 10,000 ఇచ్చి ఒక దూడని కొన్నట్టయితే 3 సంవత్సరాలకంతా కూడా అది 80,000 నుంచి 1,00,000 రూపాయలు అమ్ముడు పోయే ఆవుగా తయారవుతుందనమాట. సో మనకి లాభాల శాతం కూడా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ అదే ఇంకొక విషయం ఏంటంటే వీటిల్లో వచ్చే రోగాలు అనేటివి చాలా తక్కువ అనమాట. ఉదాహరణకి ఒక పాలిచ్చే ఆవును కనుక చూసుకున్నట్టయితే అది ఈనిన తర్వాత పొదుగు వాపులు వస్తాయి. ఇంకా అలాగే కడుపుతో ఉన్నప్పుడు కూడా రకరకాలైన రోగాలు వస్తాయి. అంటే కొన్నిసార్లు వాటికి అబార్షన్ అయిపోయే ఛాన్స్ ఉందన్నమాట, యాసకపోతాయి అంటారు కదా. సో ఆ విధంగా అయ్యే అవకాశం ఉందన్నమాట. సో ఇంకొన్ని ఏంటంటే కడుపులో బిడ్డ ఏమంటారు తల వెనక్కి వచ్చేసి ఈనడం సరిగ్గా కుదరక చనిపోయే అవకాశం కూడా ఉందన్నమాట. ఈనిన తర్వాత పొదుగు వాపులు వస్తాయి, ఆ తర్వాత కడుపులో రకరకాలైన ఇన్ఫెక్షన్ల వల్ల అవి ఫెయిల్యూర్ అయ్యే అవకాశం ఉందన్నమాట. ఇంకొన్నిసార్లు ఏంటంటే అవి ఈనేసిన తర్వాత మళ్ళీ చుడికి రాకపోవటము, అది ఎట్టిపోతాయి అన్నమాట. సో వట్టిపోతాయి అంటారు కదా, అంటే హీట్కి రాకపోవటము, హీట్కి వచ్చినా కూడా అది నిలబడకపోవటము, ఇలాంటి సమస్యలన్నీ కూడా వస్తాయన్నమాట. సో ఈ సమస్యలన్నీ ఏవి ఉండవు అనమాట దూడల్లో, ఈజీగా మనం పెంచుకోవచ్చు. సో అంటే పొదుగువాపు సమస్యలు ఉండవు, పాలు ఎక్కువ తక్కువ సమస్యలు ఉండవు, అలాగే ఎదక రాకపోవటము, వచ్చిన తర్వాత నిలబడకపోవటము, గర్భసంచి ఇన్ఫెక్షన్ల సమస్య, ఇవేవి కూడా ఉండనమాట. సో వాటిని పెంచి పోషించటం అనేది చాలా ఈజీ అనమాట, ఓకేనా? సో ఈ లాభాలు అయితే ఈ విధంగా ఉంటాయి. మరి నష్టాలు ఏ విధంగా ఉంటాయి, మేము ఎందుకు తీసుకోలేదు అంటే కనుక ఆవు అనుకోండి, ఒకసారిగా మనం పెట్టుబడి పెట్టేస్తాం, అంటే 80,000, 90,000, 70,000 ఈ విధంగా పెట్టేస్తాం అనమాట. ఉదాహరణకి 3 లక్షల్లో 2 ఆవులు తీసుకుందాం, లేదంటే 3 ఆవుల్ని ఈజీగా తీసుకోవచ్చు. సో 3 ఆవుల్ని తీసుకున్నాం అనుకోండి, ప్రతిరోజు కూడా మనం ఇన్కమ్ అనేది చూడగలుగుతాం అనమాట. అంటే పొద్దున్నే కొంత అమౌంట్, సాయంత్రం అనేది కొంత అమౌంట్ చూస్తాము. ప్రతి 10 రోజులకు ఒకసారి మనకు అకౌంట్లో డబ్బులు అయితే పడిపోతాయి. సో వాటిని మేపటానికి కూడా మనకు ఇంట్రెస్ట్ వస్తుందన్నమాట, ప్రతిరోజు కూడా డబ్బులను చూస్తాం కాబట్టి. సో ఈ విధంగా ఉంటాయన్నమాట. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే కనుక ఆవులనైతే కనుక 4 కాబట్టి, అంటే 3 లక్షలకి 3 కాబట్టి వెళ్ళి మేపుకో రావడానికి లేదా గడ్డి కోసి తీసుకొచ్చుకోవడానికి చాలా ఈజీగా ఉంటాయి. ఎందుకంటే కొంచెమే అనమాట. అంటే ఒక రోజుకి ఒక ఆవుకి 2 మోపులు గడ్డి అయితే సరిపోతుంది. నైట్కి ఒక మోపు గడ్డి అనమాట. 3 మోపుల గడ్డి ఒక ఆవుకైతే సరిపోతుంది అనమాట. ఈ విధంగా 3 ఆవులకి 9 మోపుల గడ్డి అయితే సరిపోతుంది. ఇంటి దగ్గర అయినా కట్టేసైనా మేపుకోవచ్చు అనమాట. సో తొందరగా మేపేసి అవి నెమరేసుకోవడానికి టైం ఇచ్చేస్తే కనుక సాయంత్రం మళ్ళీ గడ్డి వేస్తే కనుక అవి మళ్ళీ నెమరేసుకుంటాయి. ఈ విధంగా పాల దిగుబడి అనేది ఎక్కువగా ఉంటుంది, మనకు ఈజీ అనిపిస్తుంది అనమాట. బట్ దూడల్లో ఏంటంటే ఆ దూడకు పెట్టిన డబ్బుల్ని మనం తిరిగి చూడటానికి మనకు 3 సంవత్సరాల టైం అయితే పడుతుంది. సో ఈ 3 సంవత్సరాల తర్వాత కూడా మనం పెట్టిన అమౌంట్ మొత్తం కూడా ఒకేసారి రాదనమాట. 10 రోజులకు ఒకసారి అట్లా వస్తుంది కదా. సో మనకు ఓపిక అనేది చాలా ఉండాల్సి ఉంటుంది అనమాట. కొన్నిసార్లు ఏంటంటే మనకి ఇంట్రెస్ట్ అనేది తగ్గిపోతుంది అనమాట. ఎందుకంటే మనం పెట్టిన అమౌంట్ అనేది డెడ్ అయిపోతుంది, అక్కడ స్ట్రక్ అయిపోయినట్టు ఉంటుంది అనమాట. సో ఎవరైనా సరే రైతులు కావచ్చు, ఎవరైనా సరే డబ్బు సంపాదించాలి అనుకుంటే మనం పెట్టిన పెట్టుబడి అనేది నెలవారీనో లేకపోతే ప్రతిరోజునో వెనక్కి వస్తే కనుక మనకి ఇంట్రెస్ట్ పెరుగుతుంది, మనకు ఆశ కూడా పెరుగుతుంది, మనకు కొంచెం బడ్జెట్ పరంగా అది సేవ్ అవుతుందన్నమాట. అలాగే ఏంటంటే మనం 3 లక్షలు కనుక ఖర్చు పెడితే కనుక ఒక 3 ఆవుల్ని లేదా 4 ఆవుల్ని పాలిచ్చే ఆవుల్ని మనం తీసుకోగలగచ్చు అనమాట. కానీ అదే 10 దూడల్ని కనుక తీసుకోవాలి అనుకుంటే మనకు అంత డబ్బు అక్కర్లేదన్నమాట. ఉదాహరణకి ఇప్పుడు ఏంటంటే ఆవు దూడలు అయితే కనుక 5,000 నుంచి 10,000లో దొరుకుతున్నాయి. సో 10,000 పెట్టుకున్నా కూడా 10 దూడలు అంటే 1,00,000 రూపాయలలో మనకు 10 దూడలు వచ్చేస్తాయి. ఒక 3 ఏళ్ళు ఆగినామనుకోండి అది 10 లక్షలు చేస్తాయి అన్నమాట. అంటే ఒక్కొక్కటి 80,000, 90,000 ఇట్లా పెట్టినా కూడా మనకు రెట్టింపు ఆదాయం అనేది కనిపిస్తుంది అనమాట. అంటే 1,00,000 రూపాయల పెట్టుబడిని కనుక మనం పెట్టేసి పోషించుకుంటా ఉండి ఓపికతో ఉంటే కనుక 3 సంవత్సరాల తర్వాత మనకు ఖచ్చితంగా మనకు 8 లక్షలు లేదా 7 లక్షలు ఈ విధంగా ఖచ్చితంగా ఉంటుందన్నమాట ఆదాయం. కానీ మనకు ఓపిక అంత ఉండాలి కదా, అంటే ప్రతిరోజు ఆదాయం అనేది రాదు. ఇంకా అలాగే ఈ మధ్యలో కనుక ఏదైనా అంటే పాము కాటులు లాంటివి జరిగినా, లేకపోతే నట్టల నివారణ మీరు సరిగ్గా చేయకపోయినా, సో కడుపులో ఇన్ఫెక్షన్ల వల్ల లేదా ఏదైనా గాయాలు కనుక తగిలితే ఇలాంటి రైనీ సీజన్లో ఆ గాయాల మీద పురుగులు పడినా ఆ దూడలు అనేటివి చనిపోతాయి అన్నమాట. సో దాని కారణంగా ఏంటంటే మనం పెట్టిన డబ్బు అనేది లాస్ అయిపోతాం. సో ఈ విధంగా ఏంటంటే ఒక రకమైన లాస్ వచ్చేదానికి అవకాశం ఉందన్నమాట. సో ఒక్క మాటలో చెప్పాలంటే ఆవుల పెంపకం అనేది 3 లక్షల్లో 4 ఆవులు లేదా 3 ఆవులు వస్తాయి కనుక మన చుట్టుపక్కల ఇలాంటి పని చేసే వాళ్ళు ఉంటారు కాబట్టి వాటిని ఈజీగా మనం కేర్ చేసుకోగలుగుతాం. అదే దూడలైతే కనుక 10 దూడల్ని మెయింటైన్ చేయాలంటే ఈజీగానే ఉంటుంది. బట్ మన దురదృష్టం బాగాలేక ఏదైనా కనుక రోగాలు వస్తే అవి చనిపోతే కనుక మన డబ్బులు టోటల్ లాస్ అయిపోయేదానికి అవకాశం ఉందన్నమాట. సో ప్రతిరోజు కూడా మనం డబ్బుల్ని చూడలేమన్నమాట దూడల్ని కనుక పెంచుకుంటే. అదే ఆవుల్ని కనుక పెంచుకుంటే ప్రతిరోజు అదే ఆవుల్ని కనుక పెంచుకుంటే ప్రతిరోజు మనం డబ్బుల్ని కళ్ళారా చూస్తాం కాబట్టి వాటిల్లో ఇంట్రెస్ట్ కూడా ఎక్కువ ఉంటుందన్నమాట. ఓకేనా? నెక్స్ట్ అలాగే కొంతమంది ఏంటంటే ఆవుల పెంపకాన్ని బ్యాంకు లోన్ ద్వారా చేయాలి అనుకుంటారనమాట. సో బ్యాంకు వాళ్ళు కూడా మనకు లోన్ ఇవ్వడానికి ఈజీగా ఒప్పుకుంటారు. ఎందుకంటే కనుక మనకు ప్రతిరోజు పాల ద్వారా డబ్బులు వస్తాయి కాబట్టి అది వాళ్ళ అకౌంట్లోనే పడతాయి కాబట్టి నెలకోసారి వాళ్ళు కట్ చేసుకుంటారు, వాళ్ళకి అది ఈజీగా ఉంటుంది. కానీ దూడల పెంపకానికి మేబీ వాళ్ళు ఒప్పుకోకపోవచ్చు. ఒకవేళ వాళ్ళు ఒప్పుకున్నా కూడా మీరు ప్రతి నెల వాళ్ళకి చెల్లించాలి అంటే కనుక కష్టం అవుతుంది. ఎందుకంటే అక్కడ పాలు రావు కాబట్టి మీకు వేరే ఏదైనా ఆదాయం వచ్చేటట్టుగా ఉంటే కనుక ఈ దూడల పెంపకం అనేది బ్యాంకు లోన్ ద్వారా మీకు ఓకే ఈజీగా ఉంటుందన్నమాట. అదే కాకుండా ఒకేసారి 10 దూడల్ని 20 దూడల్ని ఒక బ్యాంకు లోన్ ద్వారానే మేము చేసుకోవాలి అంటే కొద్దిగా కష్టం అవుతుందన్నమాట. సో దీని గురించి కూడా మనం ఒకసారి ఆలోచించుకోవాలి. ఓకేనా? సో ఆవుల పెంపకం అనేది కొంచెం ఈజీగా ఉంటుందండి. ఎందుకంటే కనుక మీ చుట్టుపక్కల వాళ్ళు కనుక ఆ పని చేస్తున్నట్టయితే వాళ్ళని అడిగి మనం సలహాలు తీసుకోవచ్చు. లేదా ఒక డాక్టర్ని మనం కాంటాక్ట్లో పెట్టుకున్నా కూడా ఒక చిన్న సలహాలు ఇమ్మన్నా కూడా ఇస్తూ ఉంటారనమాట. కానీ దూడల పెంపకం అనేది కొంచెం కష్టం అండి. ఎందుకంటే వాటి గురించి మనకు పూర్తిగా తెలిసి ఉండాలి. ప్రతి చిన్న విషయానికి మనం డాక్టర్ని కనుక సంప్రదించినట్టయితే వాళ్ళకి ఇచ్చే ఫీజు ఇవ్వటానికి కూడా మనం కొంచెం కష్టపడాల్సి వస్తుందన్నమాట. అంటే ఆ ఫీజులకు అయ్యే డబ్బును కూడా మనము దూడల్లో నుంచి చూడలేమన్నమాట. మన డబ్బులు మొత్తం కూడా అక్కడ స్ట్రక్ అయిపోయాయి. పైగా మనకు వేరే చోట నుంచి వచ్చే డబ్బును తీసుకొచ్చి వీటికి ఆ ఖర్చుల ద్వారా పెట్టాల్సి ఉంటుందన్నమాట. అంటే డాక్టర్తో చూపించుకోవడానికైనా సరే, వాటికిచ్చే గడ్డి, వాటికిచ్చే దానా, ఎండుగడ్డి, సో ఇలాంటి వాటన్నిటికీ కూడా మనం పక్కన నుంచి సంపాదించిన డబ్బును వీటిపైన పెట్టాల్సి వస్తుంది. కాబట్టి కొంచెం అది తలనొప్పిగా మారే అవకాశం ఉందన్నమాట. సో మనకు గనక క్లియర్గా ఈ దూడల పెంపకం ఎలా అనేది తెలుసుంటే కనుక దూడల పెంపకం అనేది కొంచెం ఈజీగా ఉంటుందన్నమాట. సో ఆవుల పెంపకానికి దూడల పెంపకానికి చాలా వ్యత్యాసం అయితే ఉంది. ఇవన్నీ తెలుసుకొని దూడల్ని పెంచాలా లేదా ఆవులను పెంచాలా అనేది మాత్రమే ఆలోచించుకోవాలి. సో ఆవులైతే కనుక ప్రతిరోజు డబ్బులు చూస్తాం కాబట్టి మనం పెట్టిన పెట్టుబడి అనేది కొంతవరకు మనం ఒక ఈతలోనే సంపాదించుకునేస్తాం. కొన్ని ఆవులైతే ఇంకా ఎక్కువనే ఇచ్చేస్తాయి అన్నమాట. ఒకవేళ మనకు అవి ఇన్సూరెన్స్ చేయించింటాం కాబట్టి ఒకవేళ అవి చనిపోయినా కూడా మనకు కొంత అమౌంట్ అనేది వెనక్కి వస్తుంది కాబట్టి పెద్ద ఇబ్బంది అనిపించదు. నెక్స్ట్ ఈతకి మనం అమ్మేసినా కూడా ఇప్పుడు మనం పెట్టిన డబ్బులతో పాటు ఇంకొంచెం ఎక్స్ట్రా వచ్చే అవకాశం ఉందన్నమాట. కానీ దూడలు అనుకోండి, అవి కనుక చనిపోయాయి అనుకోండి, మనకు చాలా లాస్ వస్తుంది. ఒకవేళ ఏదైనా రోగాలు పాడొచ్చినా కూడా మనకు లాస్ వస్తుందన్నమాట. ఇన్కేస్ కొన్ని దూడలు ఏంటంటే వాటికి హీట్ అనేది రాదనమాట. ఒకవేళ వచ్చినా కూడా నిలబడలేవన్నమాట. సో ఆ విధంగా కూడా మనకు లాస్ వచ్చే అవకాశం ఉంది. ఇంకొన్నిసార్లు ఏంటంటే కొన్ని దూడలు వయసు ఎక్కువగా ఉంటాయి, బట్ హైట్ తక్కువగా ఉండడం కారణంగా మనకు చిన్నగా కనిపిస్తాయి అన్నమాట. దాని కారణంగా మనం మేలి రకమైన దూడలు ఏవి అనేది గుర్తించలేమన్నమాట. సో ఆవు అనుకోండి, దాని యొక్క ప్రెగ్నెన్సీ ఆ లక్షణాలను బట్టించి, దాని యొక్క బాడీ హైటు వెయిట్ని బట్టించి, ఆ బాడీ యొక్క నిర్మాణం బట్టించి, వాటికి ఉన్నటువంటి పొదుగు యొక్క నిర్మాణాన్ని బట్టించి ఇది మేలు రకమైన ఆవా లేదా అనేది మనం గుర్తించవచ్చు. కానీ దూడల్లో మనం అలా గుర్తించడం అనేది చాలా కష్టం అన్నమాట. సో ఎంత మంచి దూడలు మనం ఎన్నుకున్నా కూడా వాటికి జన్యుశక్తి మేర పాలిచ్చే కెపాసిటీ లేకపోతే కనుక మనం టోటల్గా లాస్ అయ్యేదానికి అవకాశం ఉందన్నమాట. సో జన్యుశక్తిని కనుగొనటం అనేది పాలిచ్చే పశువు నుంచి మనం కనుక్కోవచ్చు, కానీ దూడల్లో నుంచి మనం కనుక్కోలేము. నాకు తెలిసి నా ఎక్స్పీరియన్స్ పరంగా, నా అనుభవపూర్వకంగా నేనేం చెప్తాను, ఆవుల మేళ దూడల మేళ అంటే కనుక నేను ఆవుల మేలే అని చెప్తాను. ఎందుకంటే కనుక ప్రతిరోజు కూడా ఆవుల దగ్గర నుంచి మనము పాల ద్వారా డబ్బులు చూడొచ్చు అనమాట. నెక్స్ట్ అలాగే మనం పోషించడం అనేది కూడా ఈజీగా ఉంటుంది. వాటికి ఏదన్నా సరే రోగాలు వస్తే మనం ట్రీట్మెంట్కి కూడా మనం భయపడకుండా చూపించుకోగలుగుతాం. అదే దూడలు అనుకోండి చాలా కష్టం అనమాట. సో వాటిని పెంచడం అనేది ఈజీనే, కానీ పోషించడం అనేది కొంచెం కష్టం అనమాట. సో రిస్క్తో కూడుకున్న పని, బడ్జెట్తో కూడుకున్న పని అనమాట. మన డబ్బులు ఒకేసారి స్ట్రక్ అయిపోతాయి. సో మనం పెట్టిన డబ్బులు మొత్తం కూడా ఎన్ని దూడలు అయితే పెడతామో అన్ని దూడలు పెరిగి పెద్దయ్యి ఆ హీట్కి వచ్చి చూడి నిలబడి ఈయనైతే వాటిని అమ్ముకుంటే ఓకే. కానీ ఈ మధ్యలో ఏం జరుగుతుందో తెలీదు. మనం ఎక్కడంటే అక్కడ మేపేస్తూ ఉంటాము. చెట్లలో పాములే ఉంటాయి, ఏమైనా పురుగులే ఉంటాయి. అవి కనుక కరిస్తే దూడలు చనిపోతే ఎంత రిస్క్ కదా. అనవసరంగా డబ్బులు 5,000 10,000, కానీ మనం ఇంతవరకు ఎదురు చూసాం చూసారా, ఈ ఓపిక అనేది మనకు నశించిపోతుంది, మన ఆశ అనేది నిరాశ అయిపోతుంది అనమాట. సో అప్పుడు మనం వేరే పని ఏదన్నా చేయాలి అన్నా కూడా దీనికి రిలేటెడ్గా భయమేస్తుంది, రిస్క్ అసలు మనకు లాభదాయకం కాదు, అన్నీ ఇంతే కదా అనే ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట. సో వేరే పని చేయాలంటే కూడా మనకు ఆశ చచ్చిపోతుంది. కాబట్టి రిస్క్ ఎందుకు తీసుకోవటం, పాలిచ్చే పశువులను కనుక తీసుకుంటే మనం రోజుకు 2 సార్లు డబ్బులు చూడొచ్చు, 10 రోజులకు ఒకసారి బ్యాంకుకి వెళ్ళి డబ్బులు తెచ్చుకోవచ్చు, మన ఇష్ట ప్రకారం ఖర్చు పెట్టుకోవచ్చు, మనకున్నటువంటి లోటుపాట్లు ఏదైనా సరే తీర్చుకోవచ్చు అనమాట. మళ్ళీ అవి ఎదకొచ్చి అవి ఈయనైనప్పుడు అమ్ముకుంటే మనకు అంతకంత డబ్బులు వచ్చేస్తాయి, రిస్క్ ఏం లేదు కదా. కాబట్టి పాలిచ్చే ఆవుల్ని తీసుకోవటమే మేలు అనేది నా ఎక్స్పీరియన్స్ అనమాట. సో దీనిపైన కనుక మీకు ఏమన్నా అభిప్రాయం ఉంటే దూడల మేళ ఆవుల మేళ అనేది కామెంట్లో షేర్ చేయండి. నాతో పాటు మన వ్యూవర్స్ కూడా తెలుసుకుంటారనమాట. ఓకేనా? సో ఇంతే గైస్ ఇవాళ వీడియో. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Bye and take care.